Hi guys, welcome to our YouTube channel. మన చిన్ననాటి రోజుల్లో జొన్న పొట్టును ఒలిచి, జొన్న పొట్టులను కాల్చి, నిమ్మకాయతో ఉప్పు కారం పెట్టుకొని తినే రోజుల్లో నుంచి ఇప్పుడు కుక్కర్లో వేడి నీటిలో ఉప్పేసి ఉడకబెట్టే రోజులకు వచ్చేసాం. అప్పటి రోజులను గుర్తు చేసుకుంటూ ఈ వీడియో షార్ట్ అనేది చేసాం గాయ్స్. ముందుగా జొన్న పొట్టులు అనేవి బాగా కాల్చి, జొన్న పొట్టులు అనేవి బాగా కాల్చినంత వరకు మాడి మాడినట్టు బాగా కాల్చి, అది కూడా స్టవ్ మీద కాకుండా మనం కొద్దిగా కర్ర పుల్లలు ఇవన్నీ సేకరించి మంట పెట్టి వాటితో కాల్చి మా కుర్రోళ్ళందరూ బాగా కాల్చి ఎంజాయ్ చేస్తున్నారు గాయ్స్. చూడండి, మా కుర్రోళ్ళందరూ ఫుల్ చిల్ అవ్వడానికి రెడీ మూడ్లో ఉన్నారు. బాగా కాల్చిన తర్వాత కుర్రోళ్ళందరూ తన్నుకుంటున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే కుర్రోళ్ళందరూ తన్నుకుంటున్నారు. కుర్రోళ్ళందరూ మంటల కోసం ఎన్నో పాటలు పాడుతున్నారు గాయ్స్. ఏదో మంటల కోసం ఎంతోమంది పాటలు పాడుతున్నారు. చూడండి, ఇది కూడా మీకు చూపిస్తున్నాను. చూడండి, మా కుర్రవాడు అయితే గడ్డి కూడా తెచ్చేయడానికి రెడీగా ఉన్నాడు. వీలైతే కుప్ప మొత్తం మంట పెట్టేయడానికైనా రెడీగా ఉన్నాడు, గడ్డి కుప్ప మొత్తం. కానీ ఆడికి తెలియని విషయం ఏంటంటే మా తాతడికి మంటలు వేసేస్తున్నాయని గడ్డి అయిపోతే. మొత్తం నీట్గా జొన్న పొట్టు అంతా అలా కాల్చిన తర్వాత మొత్తానికి ఎన్నో పాటలు పడి జొన్న పొట్టలు అనేవి ఇలా కాల్చాం గాయ్స్. చూడండి ఎంత బాగా కాల్చామో. మొత్తానికి ఎన్నో పాటలు పడి కూడా జొన్న పొట్టలు అనేవి బాగా కాల్చాం. ఇప్పుడు ఈ కాల్చిన జొన్న పొట్టలని ఏం చేయాలా చేయాలా అని ఆలోచిస్తున్నారు కదా, దాన్ని మరి ఏమో చేయడం కాదు, ఆ జొన్న పొట్టల మీద కొద్దిగా నిమ్మకాయతో ఉప్పు కారం అనేది మొత్తం జొన్న పొట్ట మొత్తం అప్లై చేయాలి గాయ్స్. అప్లై నీట్గా చేసుకోవాలన్నమాట. ఎలా అంటే మొత్తం జొన్న పొట్ట అంతా ఉప్పు కారం తగిలేలా, నిమ్మకాయ రసం కూడా ఆ జొన్న పొట్ట పిక్కల మధ్యలోకి వెళ్ళేలా మనం నీట్గా అప్లై చేయాలన్నమాట. అలా అప్లై చేయండి. చూడండి, అక్కడ స్లో మోషన్లో మీకు చూపిస్తున్నా. అప్లై చేసుకున్న తర్వాత తింటే దీని అమ్మ పాత రోజులు గుర్తు.